Hi guys, good morning. ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. Guys, మళ్ళా మా ఫ్రెండ్ అయితే కొత్త కార్ అయితే తీసుకున్నాడు, ఎర్టిగా. సో ఎర్టిగాలో అయితే ఊబర్ స్టార్ట్ చేసిన నేను ఈరోజు ఫస్ట్ రైడ్ అనమాట. సో స్టార్ట్ చేసినప్పుడు ఒక చిన్న రైడ్ అయితే వచ్చింది. అది కెమెరా ఆన్ లేదు కాబట్టి చూపించలేకపోయాను మీకు నేను. జస్ట్ 1 కిలోమీటర్ పికప్, అలాగే 3 కిలోమీటర్స్ అయితే డ్రాప్ ఉంది. 7 seater car, Ertiga 7 seater car. ఇందులో ఊబర్ రైడ్స్ ఎలా వస్తాయి, అలాగే అమౌంట్ ఎలా వస్తుంది, మొత్తం అయితే మీకు చూపించడానికి ట్రై చేస్తాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చి ఉంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి, తర్వాత రెండో విషయం మాట్లాడుకుందాం మనము. ఫైనల్లీ సందుల్లో గొంతుల్లో కస్టమర్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఫస్ట్కే ఆల్విన్ కాలనీ దగ్గర మొత్తం చిన్న చిన్న సందులు అయితే ఉంటాయి. ఇక ఇక్కడ ఆపి కస్టమర్ అయితే కాల్ చేద్దాం. అప్ప కస్టమర్స్ అయితే రెడీ ఉన్నారు. అబ్బో,
ఇదేనా?
బ్యాక్ సీట్ ఓపెన్ చేయాలా మేడం? అవసరం లేదు.
అవసరం లేదు.
ఓకే,
9519 అన్న.
95
19.
9519. ఓకే.
కస్టమర్లు అయితే నా కోసం చాలాసేపటి నుంచి అయితే వెయిట్ చేస్తున్నారంట. వెళ్ళగానే వాళ్ళని అయితే పిక్ చేసుకున్నా. వెంటనే కారు సందుల్లో కొంచెం ముందుకు వచ్చి రివర్స్ అయితే చేసుకుంటున్నా. రివర్స్ చేసుకొని ఇంకా మన జర్నీ అయితే స్టార్ట్ చేసిన నేను. ఇక్కడ మీకు ముందు కనిపిస్తున్న road main pipe line road. ఇది కేపీహెచ్బి మెట్రో స్టేషన్ నుంచి ఆల్విన్ కాలనీ, జగద్గిరిగుట్ట, అలాగే కుత్బుల్లాపూర్ వరకు అయితే ఉంటుంది. ఈ రోడ్డు మీద చూడండి, ఈ టైం అవ్వగానే ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంటుంది. అసలు మనల్ని పైకి కూడా ఎక్కనివ్వట్లేదు చూడండి. అలాగే ఎలాగో కష్టపడి అయితే పైకి అయితే ఎక్కించుకున్నారు రోడ్డు మీదకి ఫైనల్లీ. సో ఇక్కడ నుంచి జమ్మని అయితే వెళ్ళిపోదాం మనము. రోడ్డు నెంబర్ 1లోనే డ్రాప్ అయితే ఉంది మనది. దగ్గర దగ్గర చూపించింది 3.9, కానీ ఇప్పుడు మ్యాప్లో నాకు 3 కిలోమీటర్ అయితే చూపిస్తుంది. చూద్దాం ఎంత వస్తుంది అక్కడికి వెళ్ళే వరకు. Welcome to NH 65 guys. ఇది సౌత్ ఇండియా షాపింగ్ మాల్ దగ్గర. ఇక్కడ యూటర్న్ దగ్గర చాలా రష్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇంత పెద్ద ఆయిల్ ట్యాంకర్, ఇక్కడ పక్క ఆటోలు, అబ్బో మామూలుగా కాదు అసలు. చూడండి ఆటోలు ముందు నాకు చేతి చూపిస్తున్నాడు ఎటు వస్తున్నావు అని చెప్పేసి. నేను రైట్గానే వస్తున్నా, అయినా కూడా ఇటు ఉంటారన్నమాట జనాలు. ఇక్కడ చూడండి ఎన్ని వెహికల్స్ ఆగిపోయినాయో.
146.
అయిపోయింది.
Okay so ఈ విధంగా అయితే మన ఫస్ట్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది guys.
Thank you.
Waiting for next ride. 1 kilometre pickup, అలాగే 3.9 కిలోమీటర్స్ డ్రాప్ అయితే చేసిన కస్టమర్ని. అందుకని మనకు వచ్చిన అమౌంట్ 146 రూపీస్. ఊబర్ కూడా ఏంటంటే జీరో కమిషన్ ప్లాన్ అయితే ఉంది ప్రజెంట్. ఇది కొత్త ఐడి, కొత్త కార్ కాబట్టి 24 అవర్స్ అయితే ఫ్రీ అయితే ఇచ్చాడు మనకు, 0% అనమాట. సో అది దాటిన తర్వాత అంటే ఈరోజు 9:30 అయితే యాక్సెప్ట్ చేసుకున్నాను. ఈ రోజు 9:30 నుంచి రేపు పొద్దున 9:30 వరకు నాకు ఫ్రీ, ఎలాంటి కమిషన్ అయితే కట్ అవ్వదు. తర్వాత అయితే ఓలాలో కూడా సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది మనకు. ఆ ప్లాన్స్ ఏందనేది నేను టుమారో వీడియోస్ అయితే మీకు చెప్తాను. ప్రజెంట్ రైడ్ అయితే యాక్సెప్ట్ అయిపోయింది హైటెక్ సిటీది. మొత్తం హైటెక్ సిటీ రోడ్ ఇప్పుడు ఎంత ఖాళీ ఉంటుందంటే 80 స్పీడ్ నాన్ స్టాప్ కొట్టొచ్చు, అంత ఖాళీ అయితే ఉంటుంది రోడ్డు. ఇప్పుడు చూపిస్తా చూడండి మీకు. హైలైట్ విషయం ఏంటంటే నేను ఇంతకుముందు ఎలక్ట్రిక్ కార్ నడిపేటోడిని, కానీ ఇప్పుడు సడన్గా మాన్యువల్కి అయితే షిఫ్ట్ అయిపోయినా. నాకు కొత్త కొత్తగా అయితే అనిపిస్తుంది ఈ ట్రాఫిక్లోన. ఒక 2-3 డేస్ ఇబ్బంది పడాల్సి వస్తుంది, తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్. వెనక అంబులెన్స్ అయితే వస్తుంది. అబ్బా దారి అయితే ఇద్దాం మనం. రైట్, ఈ ట్రాఫిక్లో ఎంత సైరన్ కొట్టినా కూడా వేస్టే. దారి ఉంటే ఇవ్వచ్చు, ఒకవేళ దారి లేదనుకోండి ఏం చేస్తాం, మామూలే ఇంకా. సో ఫైనల్లీ కస్టమర్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసా గైస్. అన్న ఓటీపీ చెప్పండి.
6501.
6501.
హ్మ్.
యశోద హాస్పిటలా?
అవును.
పోదాం పా కార్లో, ఏం మళ్ళీ దానిలో ఎందుకు వాడు
ఏసీ ఆన్ చేయాలా?
ఈశాన్యాలో
ఆ!
మొత్తానికి యశోద హాస్పిటల్కి అయితే వచ్చేసాను. అంతగానం ట్రాఫిక్ని వదిలేసి కొత్తగూడకి వెళ్ళే దారిలో బ్రిడ్జి కింద నుంచి అయితే వచ్చేసాను.
రాలేదు.
ఒకసారి చూడండి, పేమెంట్ చేశారా?
ఇది ఆన్‌లైన్ పేమెంటే.
ఓకే. సో అది గైస్ మ్యాటర్. రోడ్ నెంబర్ 1 నుంచి యశోద హాస్పిటల్కి అయితే వచ్చేసాను. అందుకు గాను మనకు ఊబర్ మామ ఎంత ఇచ్చాడో తెలుసా? 239 రూపాయలు అయితే ఇచ్చాడు. చూడొచ్చు మీరు. Waiting for next ride. చాలాసేపటి తర్వాత మళ్ళీ ఒక రైడ్ అయితే వచ్చింది చూడండి. పికప్ వచ్చేసి మన ఫోరమ్మల దగ్గర అయితే ఉంది. డ్రాప్ వచ్చేసి గుండ్ల పోచంపల్లి అంట. ఊబర్ గో రైడ్ అనుకుంటున్నా ఇది.
उबर ना?
ఊబర్
गाड़ी का नंबर नहीं है अभी?
नहीं अभी नहीं है, TR number है.
ओके।
नई गाड़ी. पासवर्ड बोलिए, ये OTP बोलिए.
0604.
0604.
లోపల.
లోపల का
గుండ్ల పోచంపల్లిలో అయితే ఉన్నా నేను. ఎల్లో బెల్స్ అపార్ట్మెంట్స్ ఇవి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. సిటీలోనే కాదండి, సిటీ బయట కూడా హైదరాబాద్ చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది.
సరే సార్, ఓకే ఓకే. సో గైస్ అదనమాట మ్యాటరు. చూడొచ్చు మీరు, 22 కిలోమీటర్స్ లాస్ట్ ట్రిప్ అనమాట. 21.41 కిలోమీటర్ అయితే ఉంది. అందుకు గాను 348 రూపీస్ అంట, అది కూడా విత్ ఏసీ. ఇంత పెద్ద కార్ తీసుకొని 22 కిలోమీటర్స్కి 340 అంటే అప్పటికి కిలోమీటర్కి మనకు 20 రూపీస్ కూడా రాలేదు. ఇలాంటి ట్రిప్స్ వచ్చినాయి అనుకోండి అంతే, ఇంకా కార్ అమ్ముకొని వస్తాల్సిందే మళ్ళీ.
అబ్బా. సో ప్రజెంట్ నేను వచ్చేసి గుండ్ల పోచంపల్లిలో అయితే ఉన్నాను. ఇక్కడ నుంచి రైడ్స్ వస్తాయా లేదా అనేది ఒక పెద్ద టాస్క్ మనకైతే. ఏదైతే అదైంది, కాసేపు అయితే వెయిట్ చేద్దాం ఇక్కడ, లేదంటే మెల్లగా దూలపల్లికి అయితే వెళ్ళిపోదాం. అక్కడి నుంచి అయితే రైడ్స్ వస్తాయని అనుకుంటున్నాను నేనైతే. ఈ అపార్ట్మెంట్స్లో యాక్చువల్లీ బయటే ఉంది లొకేషన్, డ్రాపింగ్ లొకేషన్. బట్ అతను లోపల ఏమంటారు అపార్ట్మెంట్ దగ్గరికి అయితే తీసుకెళ్ళాడు. ఎలాగో లిఫ్ట్ చిన్నగా ఉంది, లేకపోతే కారు కూడా దాంట్లో పెట్టేసేవాడేమో. కొంతమంది జనాలు అట్లా ఉంటారు అనమాట. మళ్ళీ బుక్ చేసుకుంది మాత్రం ఊబర్ గోనే, ఊబర్ గో విత్ ఏసీ. చెప్పకూడదులేండి, చాలా పెద్ద పెద్ద కథలు ఉంటాయి. ఏదైతే అదైంది guys, waiting for next ride. ఎట్టకేలకు మళ్ళీ ఒక రైడ్ అయితే వచ్చింది గైస్, చూడొచ్చు మీరు. పికపే 3.5 కిలోమీటర్ ఉంది, అలాగే డ్రాప్ వచ్చేసి 21 కిలోమీటర్ ఉంది కూకట్పల్లి వరకు, గుండ్ల పోచంపల్లి టు కూకట్పల్లి. చూద్దాం ఈ రైడ్కి ఎంత ఇస్తాడు ఊబర్ మామయ్య. ఫైనల్గా కస్టమర్ లొకేషన్ దగ్గరికి తెచ్చేసాను. వెయిట్ చేద్దాం కాసేపు. ఈ ట్రిప్ ఎందుకు యాక్సెప్ట్ చేసుకున్నా అంటే తెలుసు కదా, ఇక్కడ నుంచి కూకట్పల్లి రైడ్ పడడం, ఇక్కడ నుంచి బయటకు వెళ్ళడం చాలా కష్టం. గుండ్ల పోచంపల్లి మొత్తం చివరికైతే ఉంటుంది అనమాట. యాక్చువల్లీ ఇక్కడ రైడ్స్ మామూలు టూ వీలర్కి రావు, అలాంటిది కార్కి వచ్చిందంటే చాలా గ్రేట్ అనుకోవాలి మనం. అందుకోసమే యాక్సెప్ట్ చేసుకుని అయితే ఇక్కడికి వచ్చేసాను నేను. రివర్స్ చేసి పెట్టుకున్నాం అబ్బా.
చెక్. ఓకే మమ్మీ, బాయ్.
బాలా తీసుకో, నువ్వే తీసుకో, ఆడుకో.
అబ్బా, తీసుకున్నావా? Thank you చెప్పా మరి.
Welcome welcome. ఏం చెప్పండి మేడం.
ఒక్క నిమిషం. 3483.
3483.
క్యాష్ చెప్పాను.
ఓకే అండి, ఏదైనా పర్లేదులేండి.
అవునా, చాలామంది క్యాష్ అడుగుతున్నారు అందుకని.
ఆహా, అవునా, అట్లేం లేదండి, ఆన్లైన్లో పెట్టిన ఒకటే, క్యాష్ పెట్టిన ఒకటే.
ఆహా. నేను అదే అన్నాను, ఇక్కడికి వచ్చాక నన్ను క్యాన్సిల్ చేయమంటున్నారు, అందుకని ఇంకా సరే అవన్నీ ఎందుకు అని చెప్పి క్యాష్ చేస్తా డైరెక్ట్.
ఆ, అబ్బా, ఓకే ఓకే అండి. మేడం ఎయిత్ అప్పుడా అవతల అప్పుడా?
లేదు, ఫారమ్ మాల్, లులు మాల్.
లులు మాల్ ఇదే
ఓకే. ఎంట్రీ ఎక్కడి నుంచి ఉంది?
ఇక్కడ ఇక్కడ యాక్చువల్లీ అంటే అదే.
చాలా రోజులు వచ్చింది.
అవునా, ఉన్నాయా?
400 ఉంది, తీసేసుకున్నాను.
Thank you.
అవునవును, let's go, let's go, wait.
Bye bye.
Welcome. అమ్మ బాబోయ్. సో గాయ్స్, ఇది మన 21 కిలోమీటర్ రైడ్ అనమాట. ఇంచుమించు 40 మినిట్స్ పైన అయితే పట్టింది. అబ్బా, పాప చూసారు కదా ఎంత ముద్దుగుందో అసలు. ప్రజెంట్ అయితే డ్యూటీ ఏం ఆన్ చేయట్లేదండి, ఇంకా ఆఫ్లైన్ అయితే చేసేస్తాను. 1 అవర్ ఫుడ్ బ్రేక్ అయితే తీసుకుంటాం మధ్యలో. తిన్న తర్వాత మళ్ళీ అయితే నేను డ్యూటీ స్టార్ట్ చేస్తా. అందరూ కూడా సిఎన్జి అయితే కొట్టుకుంటుంది, సిఎన్జి కూడా ఫిల్ చేయాలి. ఆటోమేటిక్ ఇంకా 2-3 కిలోమీటర్స్ ముందే పెట్రోల్ నుంచి సిఎన్జికి అయితే ఆటోమేటిక్గా మారిపోయింది. అది సిఎన్జి అయిపోయింది అనుకోండి, సో ఆటోమేటిక్గా అయితే చేంజ్ అయిపోతుంది పెట్రోల్లోకి. ఆప్షన్ అయితే చాలా బాగా అనిపించింది నాకు. లేదనుకోండి పదే పదే మనమే మార్చాలంటే కాని కథలు అవి. పెట్రోల్ నుంచి సిఎన్జి చేయడానికి అయితే మనమే చేయాలి, మాన్యువల్గా చేయాలి, అదైతే ఆటోమేటిక్గా మారిపోదు. సిఎన్జి నుంచి అయితే పెట్రోల్కి ఆటోమేటిక్గా అయితే మారిపోతుంది. చూడండి ఈరోజు అసలు అన్ని ఊబర్ గో రేట్లే వస్తున్నాయి, అన్ని ఊబర్ గో రేట్లే. మరి 7 సీటర్ అనుకుంటున్నారా లేకపోతే 5 సీటర్ డిజైర్ లేకపోతే వ్యాగనర్ అనుకుంటున్నారా నాకైతే అర్థం కావట్లేదు. అన్ని కిలోమీటర్కి 20 రూపీస్ కూడా ఇవ్వట్లేదు ఊబర్ మామ అయితే అసలు. మరి దారుణంగా అయితే అనిపిస్తుంది నాకైతే. అబ్బో చెమటలు గట్టిగా పట్టేస్తున్నాయి అనుకోండి. ఇప్పటిదాకా ఏసీలో అయితే వచ్చాను, చిన్న పాప ఉంది కాబట్టి ఏసీ వేసాను అనమాట. అబ్బా మనకి ఏసీ అవసరం లేదు కదా. ఈ రైలు చూస్తుంటే నాకైతే చాలా చిరాకు వస్తుంది. మీరు చూసారు కదా 21 కిలోమీటర్స్కి గాను 362 రూపీస్ అయితే ఇచ్చాడు ఊబర్ మామ. ఇంక ఏం చెప్తాం, కిలోమీటర్ ఎంత పడింది చూడండి, అప్పుడు మీరే లెక్కేయండి. దగ్గర దగ్గర 15 రూపీస్ అయితే పడినట్టుంది కిలోమీటరు. పొద్దున 10కి అయితే ఆన్ చేసినా కదా, ఇప్పుడు టైం అయితే 2 కావస్తుంది. ఎర్నింగ్స్ అయితే 1100 అయినాయి ఇప్పటిదాకా. 4 ట్రిప్స్ అయితే కంప్లీట్ చేశాను, 2 చిన్నవి 2 పెద్దవి. ఫస్ట్ ట్రిప్ వచ్చేసి 4 కిలోమీటర్ది, అందుకు 140 రూపీస్ అయితే ఇచ్చాడు. సెకండ్ది 7 కిలోమీటర్స్ది, అందుకు గాను 240 రూపీస్ అయితే ఇచ్చాడు. తర్వాత 22 కిలోమీటర్స్ 350 అయితే ఇచ్చాడు. తర్వాత 21 కిలోమీటర్స్ 360 అయితే ఇచ్చాడు. ఇట్లా చిన్న రేట్లకి అమౌంట్ 20 కిలోమీటర్స్ 20 చిన్న రేట్స్కి 20 రూపీస్ పర్ కేఎం అయితే ఇస్తున్నాడు. అబోవ్ కూడా వస్తున్నాయి చిన్న రేట్స్కి అయితే. పెద్ద రేట్స్కి అనుకోండి 15 రూపాయలు కూడా ఇవ్వట్లేదు. ఈ విధంగా అయితే సాగుతుంది ఊబర్లో మన జర్నీ. ఫైనల్గా రూమ్ దగ్గర అయితే వచ్చేసా గైస్. అరేంజ్ చూపిస్తాను మీకు. పొద్దున్న 10:30 అయితే స్టార్ట్ చేసినా కదా, 10 ఎగ్జాక్ట్గా.
సో ఇప్పుడైతే టైం 2 గంటలు అయితే అయింది. చూడొచ్చు ఎర్నింగ్స్ 1096 రూపాయలు, అంటే 1100 అనుకోండి. ప్రజెంట్ రెస్ట్ తీసుకొని తిని రెస్ట్ తీసుకొని మళ్ళీ సాయంత్రం అయితే స్టార్ట్ చేస్తాను. సాయంత్రం స్టార్ట్ చేసి నైట్ మొత్తం అయితే కంటిన్యూ చేస్తాను. సో నైట్ మొత్తం కంటిన్యూ చేస్తే మనకు ఎంత ఎర్నింగ్స్ వస్తాయనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపించబోతున్నాను. సో ఇవన్నీ వీడియోలు మిస్ కాకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఎవరైతే క్యాబ్ అర్నింగ్స్ గురించి సెర్చ్ చేస్తుంటారో అలాగే క్యాబ్ నడుపుతుంటారో అలాంటి వాళ్ళకు ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఓకే గాయ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్, గుడ్ బాయ్.